Hi friends, welcome back to Jashwik Collections. ఈరోజు అయితే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట మీ అందరి కోసం. మొన్న పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి ఫుల్ శారీస్. సో మీ అందరి కోసం మళ్ళీ మరొక మంచి కలెక్షన్ అనమాట. ఇవి కూడా ఫుల్ శారీస్లోనే పట్టు, టిష్యూ పట్టు అండి. టిష్యూ పట్టులో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలాగా టిష్యూ పట్టు వస్తుంది. బార్డర్స్ అయితే వస్తాయి, కంచి బార్డర్స్ అయితే వస్తాయి. మొత్తం వీవింగ్ అండి. నేను మొన్న కూడా వీడియోలో అదే చెప్పాను, వీవింగే వస్తుందని. అండ్ దీనికి కూడా అదే చెప్తున్నాను, వీవింగే వస్తుంది. శారీస్ మొత్తం కూడా వీవింగ్ శారీస్ అనమాట. పట్టు స్టైల్ శారీస్ అనమాట. టిష్యూ పట్టు వస్తుంది మనకి. ఇవి ఫ్రెష్ మిక్స్డ్ అండి. సో చాలా బాగుంది, అంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. గ్రేడియేషన్ అనేది చాలా సూపర్గా ఉంది. సో ఫ్రెష్ మిక్స్లో కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వచ్చేసినాయి. Only three ninety nine free shipping అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చింది ఫ్యాబ్రిక్ అయితే. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా నిదానంగా ఓపెన్ చేసి చూపించానండి. ఎందుకంటే సో మనకి ఇవన్నీ కూడా పట్టు శారీస్ కదా, డౌట్స్ ఉంటాయి కదా, ఎలా వచ్చినాయి, ఏంది కలర్ ఎలా ఉంటుంది అని చెప్పని. సో అందుకని చెప్పని ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా క్లారిటీగా చూపించాను. ఇంకొకటి అండి, పిక్స్ మాత్రం అడగొద్దండి. వీడియో ఎంత నిదానంగా చూపిస్తున్నాను కాబట్టి మీరు వీడియోలోనే చక్కగా చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ చెప్పాను కదా, షిప్పింగ్ అనేది లేదు, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. Only three ninety nine pay చేసుకుంటే చాలు, ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది. చూడొచ్చు అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో అండి. అండ్ ఇంకొక విషయం అండి, ఇప్పుడు పట్టు శారీస్కి ఏంటంటే లేస్ బార్డర్స్ అనేవి స్టిచ్ చేయించుకుంటున్నారు. అసలు మీకు ఇంత thirty nine sorry three ninety nine దాంట్లో మీరు శారీ తీసేసుకొని జస్ట్ మనం ఏంటంటే బార్డర్స్ వేసేసుకున్నా కానీ మనకి మంచి పట్టు శారీ అంటే టూ థౌజండ్ అబోవ్ పట్టు శారీ టూ ఫైవ్ అలా ఉంటుంది కదా. సో ఆ లుక్ అయితే వస్తుంది. అలా డిజైన్ చేసుకునే వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుందండి. అండ్ నేను ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా చూపించాను. సో వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, మీకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చుతుంది. అంతకంటే ముందు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియో ఎండ్ అయిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే అదే మాకు సపోర్టింగ్ అనమాట. సో ఇంకా మంచి మంచి కలెక్షన్ తేవాలి అంటే మీరు ఇలా సపోర్ట్ చేస్తేనే కదండి. సో తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. లైట్ కలర్కి ఇలాగ డార్క్ కలర్ పింక్ వస్తుంది. అండ్ మీరు కూడా బోర్డర్స్ అనేవి సెట్ చేసుకునేటప్పుడు డార్క్ పింక్ కానివ్వండి, కాంట్రాస్ట్ కలర్ కానివ్వండి, మీరు లేస్ అనేది వేయించుకున్నారా అంటే బోర్డర్స్కి అండ్ చాలా బాగుంటుందన్నమాట. And sari with blouse and pallu వస్తుంది, ఫ్రెష్ మిక్స్లు అండి. సో మనకు కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్, గ్రేడియేషన్ అయితే చాలా బాగుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. And three ninety nine free shipping. Screen మీద నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కనుక మీకు నచ్చినవి సెండ్ చేశారంటే అవైలబిలిటీ చెప్తాను. ఈ కాంబినేషన్ కూడా మీరు అసలుకి ఆలోచించాల్సిన పని లేదండి. కాంబినేషన్స్ బాగున్నాయి అండ్ అలాగే బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి, ఒకసారి అది చూసుకోండి.
కలర్ ఒక్కటే వచ్చినా కానీ బార్డర్ చేంజ్ అవుతుంది. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక సెండ్ చేశారంటే అవైలబిలిటీ చెప్తాను. అండ్ డిటీడీసీ పోస్టల్ ఏదైనా అవైలబుల్గా ఉందండి. డిటీడీసీకి అయితే మీకు ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుంది. అండ్ పోస్టల్ వాళ్ళకైతే ఎవ్రీ సాటర్డే డిస్పాచింగ్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. దీనికి మనం లేస్ అలాంటి డిజైన్ చేసుకున్నా కానీ ఇప్పుడు రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఎప్పుడైనా సరే ట్రెండీగా ఆలోచించాము అంటే డిఫరెంట్ కలర్స్ తోటే మనం డిజైన్ చేసుకుంటేనే ఒక లుక్ అయితే వస్తుంది. సో అలాగా. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కలర్. ఇదైతే ఎప్పుడు ఎవర్ గ్రీనే, చాలా బాగుంటుంది. సో అలాగా మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక సెండ్ చేశారంటే అవైలబిలిటీ చెప్పేస్తాను. అంటే కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నానండి. వాట్సాప్ నెంబర్ అనమాట నేను పెడుతుంది. అండ్ గూగుల్ పే, ఫోన్పే కూడా అదే అండి. సిఓడి ఆప్షన్ అనేది ఉండదు. అండ్ నేను మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా, చాలామంది అడుగుతున్నారు సి సిఓడి ఆప్షన్ ఉందా అని చెప్పని. సిఓడి ఆప్షన్ అనేది మాత్రం ఏముండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, PhonePe or Google Pay. And courier అయితే మాత్రం మీకు డోర్ స్టెప్ వరకు వచ్చేస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, హైలైట్ కాంబినేషన్ అండి. ఇది కూడా స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ అనమాట. స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ అది కూడా పట్టు శారీలో టిష్యూ పట్టు. అండ్ బుటీస్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందంటే శారీ అయితే బుటీస్ కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ పళ్ళు అయితే నేను ఫస్ట్ శారీకి చూపించాను కదా మీకు కలర్ కాంబినేషన్ కోసం అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా నేను ఓపెన్ చేసి మీకు కలర్ కాంబినేషన్ షైనింగ్ అనేది ఎలా ఉంది అని చెప్పనేది క్లియర్గా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒకటికి రెండు సార్లు మీరు వీడియో అనేది చూసుకొని మీకు నచ్చితేనే బై చేసుకోండి. అండ్ ఇంకొకటి టైం పాస్ కోసం మాత్రం ప్లీజ్ మెసేజెస్ మాత్రం పెట్టొద్దండి. ఇది ఉందా అది ఉందా అని చెప్పని అడిగి పేమెంట్ దాకా తీసుకొని వెళ్తారు, కామ్ అయిపోతారనమాట. సో అలా అయితే అస్సలు చేయొద్దు. అలాంటి ఉద్దేశం ఉన్న వాళ్ళు ఫస్ట్ పెట్టమాకండి, ఎందుకంటే మాకు టైం వేస్ట్ అయిపోతుంది కదా. సో అలాగా. అండ్ ఇది కూడా అండి డార్క్ మనకేంటంటే మెహందీ గ్రీన్కి ఇంకా డార్క్ వస్తుందన్నమాట. Pink colour combination, light colour కాంబినేషన్స్కి ఇలాగా డార్క్ కలర్ బార్డర్స్ తోటి చాలా బాగున్నాయి శారీస్ అయితే అన్నీ బాగున్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే బార్డర్స్ చూసుకోండి. బార్డర్స్ ఒక కలర్ అనేది సేమ్ కలర్ వచ్చినా కానీ బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. సో ఒకటికి రెండు సార్లు బార్డర్స్ అనేవి చెక్ చేసుకొని మీకు ఏది నచ్చితే అది పెట్టండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లిమిటెడ్ స్టాకే అవైలబుల్గా ఉంది. మొన్న కూడా అండి పెట్టిన దాంట్లో అయితే మెసేజెస్ అయితే వస్తూనే ఉన్నాయి, బట్ స్టాక్ అయితే స్టాక్ అవుట్ అయిపోయింది. సో మీరు చూ చూసిన వెంటనే బై చేసుకోండి. మీరు ఒక వన్ డే తర్వాత హాఫ్ డే తర్వాత పెట్టుకుంటే మాత్రం ఎలాంటి యూజ్ అయితే ఉండదు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి జస్ట్ ఒకసారి చెక్అవుట్ చేసుకున్నారనుకోండి, ఏం ఫ్యాబ్రిక్ పెట్టారు ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకొని మీకు యూజ్ అవుతుంది అనుకుంటే బై చేసుకుంటారు, లేదు అనుకుంటే లేదు కదా. సో అలాగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి యూజ్ అయ్యేది వెంటనే బై చేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చెప్పాను కదా, చాలా బాగున్నాయి. మనకి బార్డర్స్ చేంజ్ అయినాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ బుటీస్ కానివ్వండి, అండ్ బార్డర్కున్న డిజైన్ కానీ మొత్తం కూడా వీవింగే వస్తుంది, ఎలాంటి ప్రింట్ అయితే కాదు. అండ్ ఇది కూడా అండి గోల్డ్ కలర్, గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇవైతే మనం టూ మీటర్స్ త్రీ మీటర్స్ అలాగా కూడా సేల్ చేసాం కదా. సో వాటిలో అయితే ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, ఎప్పుడు మూమెంట్ ఉండే ఫ్యాబ్రికే అండి. ఇప్పుడు అది కాక మనకు వస్తుంది ఫెస్టివల్ సీజన్ కాబట్టి, నెక్స్ట్ వచ్చేది అంతా శ్రావణ మాసం కాబట్టి ఇలాగా బార్డర్స్ని బాగా లైక్ చేస్తారు. పిల్లలకైనా సరే, అంటే పెద్దవాళ్ళకైనా సరే, లంగా ఓణీలు కుట్టించుకోవడానికైనా సరే, బొటిక్ స్టైల్లో ఎలా డిజైన్ చేసుకోవాలనుకున్నా కానీ ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియో అనేది అసలు మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఎవరికైనా అంటే మీ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా సెండ్ చేయండి. తప్పకుండా ఈ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు వచ్చేది ఫెస్టివల్స్ కాబట్టి అన్నీ కూడా ట్రెడిషనల్స్ ఫెస్టివల్సే కాబట్టి మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, లైట్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అంటే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట, రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఏంటంటే ఉన్న వాటిలో డబల్ పీసెస్ ఉన్నవి చూపిస్తాను. Sky blue and pink colour combination, ఇదైతే ఇంకొక పీసే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి orange and green colour combination. First మనం ఓపెన్ పిక్ ఉంది చూడండి, ఓపెన్ పీస్ ఉంది చూడండి, అదొకటి అదొకటి అవైలబుల్గా ఉంది ఇలాగా. అండ్ ఉన్నాయి వాటి వరకు చూపిస్తాను. సో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వెంటనే షేర్ చేయండి. నేను అదైతే చెప్తానండి, మీరు లేట్గా పంపిస్తున్నారు, సో అయిపోతుంది, ఎప్పుడే అయిపోతుందా, స్టాక్ అయిపోతుందా అండి అని చెప్పని అలా అంటున్నారు. సో ఏంటంటే బై చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, నీడున్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా ఉంటారు. సో అలాగా ఇది ఒక colour combination. And last one వచ్చేసి ఇది. ఇంతవరకు కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.